హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నన్నారి చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తాం. దాన్ని సుగంధ పాలేలు కూడా అంటాము. ఒకసారి చూపిస్తాం మీకు. ఇది ఆకులు,
దాని వేరు.
ఇది వేరు, పాలు వస్తాయి. లోడుమో
నన్నారి అంటారు దీన్ని. కొబ్బరి నూనెలో వేసుకోవచ్చు. మామూలుగా మనం తిన్న కూడా తినచ్చు, పచ్చిదే కూడా. బాగా గమ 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 వాసన వస్తుంది.
ఏర్లు
ఇంకా పెద్ద వస్తాయి మంచి దీంట్లో ఉంటే. మన గట్టి నేల కాబట్టి సన్నగా వచ్చింది ఇది.
వీటినే ఎన్నో డబ్బులు వందల వేలు పెట్టి అమ్మేస్తారు ఎండబెట్టి. చాలా బాగా గమగమ వాసన వస్తుంది, ఘాటుగా తినచ్చు. బాగుందా?